ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 డిసెంబర్ 15 తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకుందాం. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశీర్షమాసం, కృష్ణపక్షం, తేదీ 2025 డిసెంబర్ 15 సోమవారం, బహుళ ఏకాదశి, రాత్రి 10:08 వరకు కలదు. చిత్రా నక్షత్రం పగలు 12:54 వరకు ఉంటుంది. ఈరోజు సూర్యోదయం 6:26, సూర్యాస్తమయం 5:30, శోభయోగం, భవకరణం. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 వరకు కలదు. యమగండకాలం ఉదయం 10:30 నుండి 12 వరకు ఉంటుంది. దుర్ముహూర్తం పగలు 12 నుండి 1:30 వరకు కలదు. వర్జ్యం రాత్రి 7 నుండి 8:48 వరకు ఉంటుంది. అమృత ఘడియలు సాయంత్రం 5:30 నుండి 7:20 వరకు కలదు. శుభ సమయాలు ఈరోజు పగలు 3:40 నుండి 5 వరకు ఉంటాయి. మరి కాబట్టి ఈరోజు మేషం, సింహం, ధనుస్సు, కుంభం రాసుల వారు శని, కుజ మరియు రాహుకేతు గ్రహాలు అనుకూలంగా లేవు కాబట్టి ఈరోజు ఉదయం 6 నుండి 8 లోపల లేదా 9 లోపల ఈ యొక్క గ్రహాలకు అభిషేక పూజలు జరిపించి కందులు, నువ్వులు, మినుములు, ఉలువలు, శనగలు దానం చేసిన మంచి ఫలితాలను మీరు పొందగలరు. డిసెంబర్ 15 విష్ణు ఏకాదశి. ఈరోజు వెంకటేశ్వర స్వామికి అత్యంత ఇష్టమైనటువంటి రోజు కావున ప్రధానంగా ఈరోజు వెంకటేశ్వర స్వామి దగ్గర ఆవు నెయ్యితో దీపారాధన చేసి అష్టగంధముతో మరియు తులసి, జాజికాయ, జాపత్రి, యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం, కుంకుమ పువ్వు, గోరోజనం ఇత్యాది సుగంధ ద్రవ్యాల చూర్ణంతో స్వామివారిని పూజించాలి. మరి ఎప్పుడు పూజించాలి? ఈరోజు ఉదయం నుండి హరినామ సంకీర్తనలు చేసుకుంటూ సాయంత్రం వరకు ఉపవాసం చేసి సాయంత్రం సమయంలో ఈ యొక్క సుగంధ ద్రవ్యాలతోటి విష్ణుమూర్తి యొక్క పూజను చేసుకోవాలి. పూజ చేసుకున్న తర్వాత చలివిడి ముద్ద మరియు బెల్లం పానకం స్వామికి నైవేద్యం సమర్పించాలి. ఇలా ఈరోజు పూజ చేసుకోవడం వలన లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వలన సకల ఐశ్వర్య సంపదలు మనకు కలుగుతాయి. మరియు ఈరోజు మిథునం, కన్యా, మకరం, కర్కాటక రాశి వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున నవగ్రహాలకు ప్రదక్షిణ చేసుకొని ఒక గుమ్మడికాయను దానం ఇవ్వండి. సకల దోషాలు తొలగిపోయి ఈరోజు సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు మేషరాశి యొక్క ఫలితాలు మనం చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి గ్రహస్థితి మీకు ప్రగతిదాయకంగా ఉంటుంది. ఉద్యోగంలో పనులను సమయానికి పూర్తి చేస్తారు. అధికారుల నుండి ప్రశంసలు పొందేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారంలో కొత్త కస్టమర్లు మీకు రాగలరు. నిలిచిపోయినటువంటి యొక్క డబ్బు తిరిగి వచ్చే సూచన ఉంది. విద్యలో ఉన్నవారికి దృష్టి కేంద్రీకరణ పెరుగుతుంది. ఆరోగ్యంలో చిన్న అలసట తప్ప పెద్ద సమస్యలు ఏమీ లేవు. దాంపత్య జీవితంలో చిన్న మాట పెద్దగా మారకుండా జాగ్రత్త పడండి. విదేశీ పనులు, వీసా విషయాలలో సానుకూలమైనటువంటి యొక్క సమాచారం మీకు రాగలదు. వ్యవసాయ రంగంలో నీటి నిర్వహణ శుభంగా ఉంటుంది. స్టాక్ మార్కెట్లో మధ్యాహ్నం తర్వాత మీకు పెట్టుబడి చాలా మంచిగా ఉంటుంది. మరి ఈరోజు పరిహారం సుబ్రహ్మణ్య స్వామికి పాలు అభిషేకం చేస్తే మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. ఉద్యోగంలో మంచి మలుపు తిప్పేటువంటి ఒక రోజు. కొత్త అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. వ్యాపారం నిదానంగా ఉన్నా కానీ లాభాలు అంచెలంచెలుగా మీకు పెరుగుతాయి. ఆరోగ్యంలో జీర్ణ సంబంధమైనటువంటి యొక్క సమస్యలు ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మరియు విద్యలో పోటీ పరీక్షలు వ్రాసేవారికి మంచి కాన్ఫిడెన్స్ ఉంటుంది. దాంపత్యంలో భాగస్వామి సహకారం ఉంటుంది. మరియు శుభగ్రహ స్థితి వలన ఈరోజు వివాహ సంబంధాలు అనుకూలిస్తాయి. మరియు విదేశాలలో ఉండేవారికి కుటుంబ విషయాలలో సంతోష వార్తలు మీకు రాగలవు. స్టాక్ మార్కెట్లో చిన్న స్థాయి షేర్లు మీకు మంచి పరిష్కారాలను కలిగిస్తాయి. మరి ఈరోజు పరిహారం లక్ష్మీదేవికి నేరేడు దీపం వెలిగించండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మీ యొక్క నిర్ణయాలలో తొందర పనికిరాదు. ఉద్యోగంలో ఇతరుల మీద ఆధారపడకుండా పని చేయాలి. వ్యాపారంలో కొద్దిగా నష్టం అనేది వస్తుంది. ఎక్కువగా ఇబ్బందులకు గురయ్యేటువంటి యొక్క పరిస్థితులు ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులకు చదువు మీద దృష్టి అనేది తగ్గవచ్చు. మరియు దానిని నియంత్రించేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. ఆరోగ్యంలో నడుము నొప్పి, భుజం ఇత్యాది యొక్క సమస్యలు మిమ్మల్ని పీడిస్తూ ఉంటాయి. వివాహితుల మధ్య చిన్న అర్థం పొరపాటుగా మారేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. విదేశీ ప్రయాణాలు తాత్కాలికంగా వాయిదా వేయటం చాలా మంచిది. మరియు వ్యవసాయంలో పంట రసాయనాల ఉపయోగం అనేది మీకు తగ్గుతుంది. మరి ఈరోజు పరిహారం ఆంజనేయ స్వామికి అభిషేకం చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి సానుకూల గ్రహస్థితి కలదు. ఉద్యోగంలో పదోన్నతి, బదిలీ వంటి శుభ సమాచారం మీకు రావచ్చు. వ్యాపారంలో నూతన డీల్స్ బలంగా మీకు మారగలవు. ఆర్థిక పరంగా డబ్బు చెలామణి పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. విద్యార్థులకు ఉన్నత ఫలితాలు మరియు మంచి వ్యవహార దక్షత కలిగి ఉంటారు. మరియు దాంపత్యంలో అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్న ఆ యొక్క రంగంలో మంచి లాభం అనేది కలిగి ఉంటుంది. ఈరోజు పరిహారం చంద్రునికి తెల్ల గంధం సమర్పించండి. మంచి శ్రేయస్కరంగా ఉంటుంది. ఈరోజు శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి మనసు ఉత్సాహంతో నిండిపోతుంది. ఉద్యోగంలో నాయకత్వ లక్షణాలు పెరుగుతాయి. వ్యాపారంలో పెద్ద లాభాలు మీకు మంచి లాభసాటిగా ఉంటాయి. కన్సల్టెన్సీ, రియల్ ఎస్టేట్ రంగాలకు శుభకరంగా ఉంటుంది. ఆరోగ్య విషయంలో మంచి ఫలితం అనేది మీకు రాగలదు. విద్యలో చక్కగా రాణించగలరు. దాంపత్యంలో రొమాంటిక్ వాతావరణం వల్ల మంచి ఆనందంతో మీరు ఉండగలరు. విదేశీ సంబంధాల ద్వారా ఆర్థిక ప్రయోజనం మీకు కలిగి ఉంటుంది. వ్యవసాయంలో కొత్త పద్ధతులు అమలు చేస్తే లాభాలు కలుగుతాయి. మరియు ఈరోజు పరిహారం అనంత వాసుకీ దేవ అనేటువంటి యొక్క నాగ స్వరూపాలను అంటే ఆ యొక్క పేర్లను మీరు చదువుకోవడం వలన మంచి ఫలితాలు మీకు ఈరోజు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో సహనం అనేది చాలా ముఖ్యం. ఉద్యోగంలో చిన్న తప్పులు ఒత్తిడికి దారితీస్తాయి. ద్వంద్వ పాత్రలు నిర్వహించాల్సి వస్తుంది. వ్యాపారం నడుస్తున్న కస్టమర్ల క్లారిటీ మీకు ఇబ్బందులను కలిగిస్తూ ఉంటాయి. విద్యలో పరీక్షలకు సమయ నిర్వహణ చాలా అవసరం. ఆరోగ్యంలో ఆందోళన, ఒత్తిడి, దాంపత్య సంబంధం సర్దుకునేందుకు మాట తీరు మెత్తగా ఉండాలి. అధికమైనటువంటి కోపం ప్రదర్శించకూడదు. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉంటుంది. మరి ఈరోజు పరిహారం శ్రీ మహాలక్ష్మికి అష్టోత్తర పూజ జరుపుకోవడం వలన మంచి లాభాలు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు రాగలవు. వ్యాపారంలో మంచి ఒప్పందాలు మీకు డీల్స్ కాగలవు. ఆరోగ్యం బాగుంటుంది. విద్యలో చక్కగా రాణించగలరు. ఉద్యోగంలో మంచి లాభాలు, మంచి ఉన్నతమైన స్థితి మీకు కలిగి ఉంటుంది. అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండి అధికమైనటువంటి ఒక ధనలాభం అనేది మీకు కలిగి ఆనందమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. పరిహారం శుక్రగ్రహ శాంతికి పింకు కలర్ పుష్పాలు దేవాలయంలో సమర్పించండి. శుభ ఫలితాలు మీకు కలుగుతాయి. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి కష్టంలో శుభ ఫలితం కలుగుతుంది. ఉద్యోగంలో కఠినమైనటువంటి పనులు కానీ విజయవంతం కాగలవు. వ్యాపారంలో పోటీ పెరిగిన లాభం అనేది మీకు రాగలదు. ఆరోగ్యంలో జాగ్రత్తగా ఉండాలి. మరియు వ్యవహార విషయంలో, వ్యాపార విషయంలో అధికమైనటువంటి ధనలాభం ఈరోజు మీకు కలిగి ఉంటుంది. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలగగలదు. ఈరోజు పరిహారం నల్ల నువ్వులు శనికి సమర్పించి ఆ నువ్వులను దానం చేయండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్.
ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా ఉంటాయి. ఉద్యోగంలో మంచి వ్యవహార లబ్ధత అనేది మీకు కలుగుతుంది. భవిష్యత్తులో అనుకూలమైనటువంటి వాతావరణం కలిగి ఉంటుంది. విదేశీ చదువులకు అప్లై చేసిన వారికి ఈరోజు మంచి శుభవార్తను మీరు వింటారు. వ్యాపారంలో అనుకూలమైనటువంటి లాభాలు రాగలవు. వ్యవసాయంలో పంటలపై అధికమైనటువంటి ఒక నిర్వహణ సరిగా లేకపోవడం వలన కొద్దిగా నష్టం అనేది ఈరోజు మీకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరి ఈరోజు పరిహారం దత్తాత్రేయ స్వామికి తేనె నైవేద్యం సమర్పించండి. అధికమైన శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి అదృష్టం మీ వైపే ఉంటుంది. ఉద్యోగంలో నాయకత్వ స్థానానికి అవకాశం ఎక్కువగా ఉంది. బిజినెస్లో భారీ పెరుగుదల మీకు ఆనందాన్ని ఇస్తుంది. ఆరోగ్యం చాలా బాగుంటుంది. విద్యలో అవార్డులు, ప్రైజులు వచ్చేటువంటి అవకాశం కలదు. దాంపత్యంలో కుటుంబ సంతోషం ఆనందాన్ని ఇస్తుంది. మరియు విదేశీ ప్రయాణాలు మీకు ఖాయమయ్యేటువంటి ఒక సూచన కలదు. స్టాక్ మార్కెట్లో లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంటు మీకు శుభ ఫలితాలను కలుగజేస్తుంది. మరియు ఈరోజు పరిహారం శ్రీ వెంకటేశ్వర స్వామికై పప్పు, బెల్లం, కొబ్బరికాయ నైవేద్యం సమర్పించి వెంకటేశ్వర స్వామి యొక్క నామాలను మీరు జపించండి. మంచి ఫలితాలు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గుర్తింపు వచ్చేటువంటి ఒక రోజు. ఉద్యోగంలో మీ యొక్క మాటను అందరూ కూడా అంగీకరిస్తారు. వ్యాపారంలో ప్రమోషన్, బ్రాంచ్ ఎక్స్పాన్షన్ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యలో పోటీ విజయాలు మీకు ఆనందాన్ని ఇస్తాయి. ఆరోగ్యం, శరీర శక్తి పెరుగుతుంది. దాంపత్యంలో ప్రేమాభివ్యక్తి మధురంగా ఉంటుంది. మరి అన్ని రంగాల వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఆన్లైన్ బిజినెస్లో మంచి సానుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. ఈరోజు పరిహారం దుర్గాదేవికి పసుపు కుంకుమను సమర్పించండి. మంచి ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి భావోద్వేగాలు నియంత్రించాలి. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నా కానీ చివరకు విజయం అనేది సాధించగలరు. వ్యాపారంలో కొత్త భాగస్వామ్యం మంచి ఫలితాలను మీకు కలిగిస్తుంది. విద్యలో డిస్ట్రాక్షన్ తగ్గించాలి. ఆరోగ్యంలో నిద్ర సమస్య లేకుండా చూసుకోవాలి. దాంపత్యంలో పిల్లల గురించి సంభాషణలు ఆనందాన్ని కలిగిస్తాయి. విదేశీ వ్యవహారములలో డబ్బు వచ్చేటువంటి సూచనగా ఎక్కువగా ఉంది. స్టాక్ మార్కెట్లో, గోల్డ్, బ్యాంకింగ్ సెక్టార్లో లాభాలను మీకు కలిగిస్తుంది. మరి ఈరోజు పరిహారం శివలింగానికి నీటితో అభిషేకం చేయండి. మంచి శుభ ఫలితాలు మీకు రాగలవు. శుభం భూయాత్.